ॐ गङ्गणवते नमः ऐं सरस्वत्यै नमः श्रीमात्रे नमो नमः आपदारभत्तारं दातारं सर्वसम्पदां लोकाभिरामं श्रीरामं भूयो भूयो नमामि श्रीराम राम, राम रामीति रमे रामे मनोरमे सहस्रणां तत्तुज्ञं रामनाम वरानमि जय गुरुदत्तात्रेये नमः ॐ नमो भगवते मेधा दक्षिणावर्ति मह्यं मेधां प्रज्ञां प्रयच्छस्वाहा जय गुरुदत्तात्रेयाय नमो नमः క్లీం కృష్ణాయ గోవిందాయ్ జనవలవాయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణి పరం జ్యోతిషన్హాకాళికాయి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపరతి గురునాథ శర్మ నీకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క జ్యోతిష్య ప్రకారంగా అంతా కూడా గ్రహాల యొక్క జ్యోతిష్య ప్రభావం అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు అంతా కూడా వస్తున్నాయి అని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా మీకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క రవి మార్పు అంతా కూడా ఈ యొక్క రవి రవి మార్పు అనేది వృచ్చిక రాసులో సంచారం చేయడం మరియు అంగారకుడితో పాటు కలీక్ అనేది ఏ రకంగా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ప్రభావం అంతా కూడా చూపించడం జరుగుతుంది ఈ యొక్క రాజయోగాలు ఏ రకంగా వస్తున్నాయి అనేది తెలుసుకోవడం జరుగుతుంది విపరీత రాజయోగాలు రాజయోగాలంతా కూడా యోగం సిద్ధించడానికి ఎటువంటి మార్పు అంతా కూడా తెలుసుకోవడానికి ప్రభావం అంతా కూడా చూపిస్తుంది అనేది తెలుసుకోవడం ప్రధానంగా చూసుకుంటే గోచారచ్య గ్రహాల యొక్క స్థితిగతి కలీక అంతా కూడా చూసుకుంటే ఈ రకంగా ఉన్నాయి మీనరాశిలో శని సంచారం తర్వాత బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో బృహస్పతి మార్పు అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశ చేసిన బృహస్పతి అంతా కూడా ఉచ్చ స్థానంలో సంచారం చేస్తున్నారు శుక్రుడు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ తులారాశిలో ప్రవేశం చేసి మళ్ళీ తులారాశి నుంచి మళ్ళీ మార్పు అనేది జరుగుతూ ఉంటుంది మళ్ళీ అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే శుక్రుడంతా కూడా మార్పు తులారాశిలో ప్రవేశం చేయడం వల్ల సృష్టిస్తూ ఉంటాయి ఇక్కడ చూసుకుంటే రాహు అంతా కూడా కుంభరాశిలో ప్రవేశం చేయడం రాహు సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంది శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే గనక ఇక్కడ సింహరాశిలో అంతా కూడా కేతు అంతా కూడా సంచారం జరుగుతూ ఉంటుంది ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక ఈ రకంగా ఉంది అంగారకుడు రవి కలియికతోటి ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే బుధ భగవానుడితో పాటు కలియిక రవి బుధ ఆదిత్య యోగం కూడా సంభవించే అవకాశం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క రవి మంగళ యోగం అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి ప్రభావం చూపిస్తుంది ఇటువంటి రాజయోగాలు సిద్ధిస్తాయి విపరీత రాజయోగాల తోటి ప్రాప్తి రకంగా లభిస్తుంది కష్టాల నుంచి అప్పుల బాధల నుంచి రుణ బాధల నుంచి విముక్తి పొందడానికి అంగారకుడు ఏ రకంగా దోష నివారణ పూజ పరిహారం అంతా కూడా ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే భూసంపద సిద్ధించడానికి కానీ గృహయోగం సిద్ధించడానికి కానీ స్థిరాస్తి లభించడానికి కానీ ఈ యొక్క రవి మరియు అంగారలిగి కంతా కూడా గోచారిత్య ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి కాపున అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది అందరికీ కూడా శ్రద్ధగా మేము చెప్పిన పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోమాత సేవ చేయడం ప్రధానంగా చూసుకుంటే అందరూ కూడా మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ఎవరైతే గనక మీ జన్మజాతకంలో దోష ప్రామాణికాలు ఉన్నాయో ఆ దోషాలకంతా కూడా పరిష్కారం చేసుకోవడం జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా కూడా గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా వాళ్ళ యొక్క భ్రమణం అంతా కూడా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే మీరంతా కూడా జగన్మాత ఆరాధన చేయడం అష్టైశ్వర్య యోగానికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క కడ్మాల స్తోత్రాన్ని పట్నం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది వివిధ వ్యాపార రంగంలో వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే ఐటీ రంగంలో వాళ్ళు కాని మరియు బిజినెస్ చేసుకునే వాళ్ళు వ్యాపార రంగంలో వాళ్ళు కానీ మీకంతా కూడా అఖండ లాభాలు మాసాంతాల్లో సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే విశేషమైన యజ్ఞాతక్రతలు ఆచరించడం వల్ల జన్మజాతకం చూపించుకొని జ్యోతిష పండితులతోటి తగ్గు పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే రాజశ్యామల ఐజ్ఞాతిక్రతలు కానీ ప్రధానంగా చూసుకుంటే మేధా దక్షిణామూర్తి ములమద్ద సహితంగా యజ్ఞాధికరతలైన కానీ రుద్ర హోమాలు దాంట్లో కూడా ప్రధానంగా అఘోర పార్శ్వత హోమం త్రయంబకేశ్వర పార్శ్వత హోమాలు కార్యక్రమాలు చేసుకోవడం గాని ప్రధానంగా ఎటువంటి వ్యాపారంలో ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా మీకు వ్యాపారంలో మార్పులు జరగాలన్నా వ్యాపారంలో అంతా కూడా స్థిర ఐశ్వర్యం సిద్ధించాలన్నా లక్ష్మి కుబేర యోగం స్త్రీంచాలి అన్న కదా రాజయోగం విపరీత రాజయోగం స్త్రయించాలి అన్న కదా లక్ష్మి కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఈ యొక్క కుబేర మలమంతా సహితంగా శ్రీ సూక్త విధానంగా అంతా కూడా తామర తోటి తామర గింజలతోటి తెల్ల ఆవాలతోటి విశేషంగా అంతా కూడా సంపుటిత విధానంగా విశేషమైన ముహూర్తంలో అంతా కూడా ఆచరించడం వల్ల విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి రాజయోగం శ్రద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున మీరంతా కూడా ఈ పరిష్కారాన్ని ఆచరించండి అష్టేశ్వర యోగం శ్రద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషరాశి జాతకులకి నవంబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంగారకుడు మార్పు రవి మార్పు అంతా కూడా రవి అంగారుడి కలిక అంతా కూడా వృచ్చిక రాశిలో సంభవం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క యోగం అంటారు దీన్నంతా కూడా ఈ యొక్క వృత్తిక యోగం అని చెప్పేసి అనడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే విపరీత రాజయోగానికి కారణమవుతుంది మేషరాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే ఏలినాటి శని ప్రభావం దిగా విశేషంగా శనీశ్వరుడికి రాహుకి ఇక్కడ రవి భగవానుడికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల అష్టేశ్వర యోగం సిద్ధించడానికి కార్య సిద్ధి కలగడానికి రాజయుగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మ జాతకంలో కనుక ఇక్కడ అంగారకుడు కొంచెం బలహీనంగా ఉంటే కనుక ఈ సమయంలో మీరంతా కూడా అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క అభిషేక హోమాది కార్యక్రమాలు కానీ కందిపప్పు దానం చేయడం కాని ఎర్రటి వస్త్రాన్ని దానం చేయడం కానీ ధాన్యమ పళ్ళని దానం చేయడం కానీ మంగళవారం రోజున మంగళహోరలో దానం చేయడం వల్ల విపరీత రాజ్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మాట పట్టింపు అనేది ఉంటుంది కావున పెద్దల యొక్క సలహాలు తీసుకోవడం వ్యాపారంలో మార్పు కోసం ప్రయత్నం చేయడం అనేది ఆస్కారంగా ఉంటుంది మీకంతా కూడా మంచి ఫలితాలు అంతా కూడా మాసాంతంలో సిద్ధిస్తూ ఉంటారు ప్రధానంగా వ్యాపార రంగంలో మీకు అఖండమైన కీర్తి గణించడానికి మాసం అంతా కూడా శ్రేష్టంగా ఉంటుంది ప్రధానంగా మాసాంతంలో విపరీత లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నూతన పెట్టుబడులు వ్యాపారంలో మార్పు చేయడానికి ఆస్కారం ఉంటుంది స్థాన చలనం కూడా చెరగడానికి ఆస్కారం ఉంటుంది కావున మీరు ప్రధానంగా ఖడ్గమాల స్తోత్రాన్ని పట్టణం చేసుకోవడం సుబ్రహ్మణ్య స్వామి యొక్క భుజంగ స్తోత్రాన్ని చేసుకోవటం వల్ల అష్టేశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది జాతకంలో సూర్య భగవానుడికి ప్రీతికరంగా గోచార రీత్యా సూర్య భగవానుడు ఇక్కడ భుక్రాసులో మార్పు చెందడం వల్ల మీకంతా కూడా అఖండరాజ్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కావున ప్రతినించం కూడా సూర్య భగవాన్ ప్రీతికరంగా సూర్య నమస్కారాలు ఆచరించాలి ఓం సూర్యాయ నమన మార్తాండాయ తర్కాయనమా మిత్రాయనమా బాణమైనమా నమ మార్తాండాయనమ ప్రచండలోకపితామహాయనమా బానమైన మార్తాండాయనోన్నోటి ప్రతినితం కూడా సూర్య నమస్కారాలు ఆచరించండి విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి దేవికి ప్రీతికరంగా లక్ష్మికు వేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం అగ్నికి నవధాన్యాలు సమర్పించడం వల్ల తెల్ల ఆవాలతోటి యజ్ఞాతిక్రతలు చేసుకోవడం వల్ల యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అమ్మవారి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది రాజయోగానికి కారణమవుతుంది ఈ యొక్క జప హోమాది కార్యక్రమాల్లో మీరంతా కూడా రాజశ్యామల యజ్ఞాతిక్రతలు ఆచరించుకోవడం వల్ల వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది అకాల కష్టాల నుంచి బయటపడతారు రుణ బాధల నుంచి బయటపడతారు కావున ఈ పరిష్కారం అందరికి కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఐటీ రంగంలో వాళ్ళకి మాసాంతంలో అంతా కూడా మీకు లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఆక్వా బిజినెస్ చేసే వాళ్ళకు కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యవసాయ రంగంలో ఉండే వాళ్ళకు కూడా మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషంగా మీరు అంతా కూడా అన్నదానం చేయించడం వల్ల అఖండ అష్టేశ్వర యోగం చూపించడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవలో భాగంగా పచ్చిక తిలగబడ్డి గ్రాసం మరి ఉలవలు శనగలు బొబ్బరులంతా కూడా నానబెట్టి గోమాతకంతా కూడా తరచుగా సమర్పిస్తుండడం గోమాతకి తరచుగా అంతా కూడా పర ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల విపరీత రాజయోగం అమ్మవారి అనుగ్రహం అంతా కూడా సిద్ధిస్తుంది పంచగావ స్వరూపంగా కామదేన స్వరూపంగా నా గోమాత అనుగ్రహం అంతా కూడా సిద్ధిస్తుంది రాజయోగానికి కారణమవుతుంది కార్తీక మాసంలో విశేషంగా శివ పార్వతిల కళ్యాణం ఆచరించడం వల్ల వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది विपरीतराज्योगा कहते श्रीमात्री नम